ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శ్రీను ఇంకా ఇంటర్వ్యూకి రెడీ అయ్యి వెళ్తూ ఉంటే ఇంకా రఘురామ్ ఆల్ the best Srinu, ఈ ఉద్యోగం నీకే వస్తుంది అని చెప్పి అంటాడు. ఇంకా చారుతో చారు శ్రీనుకి ఎదురా అమ్మ అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. ఇంకా చారు సంతోషంగా అలాగే పెద్దనాన్న అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా ఆద్య శ్రీను ఇద్దరు ఇంకా ఒకరినొకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు. ఇంకా అందరూ శ్రీనుకి బాయ్ చెప్పడానికి ఇంకా అందరూ బయటికి వెళ్తారు. ఇంకా చారు ఏమో శ్రీనుకి ఎదురు రావటానికి ఇంకా వస్తూ ఉంటే ఇంకా ఆద్య రావట్లేదని చెప్పి ఇంకా శ్రీను ఏమో బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆద్య శ్రీను వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా చారు అలా నడుచుకుంటూ వస్తుంటే ఇంకా బాల్ వచ్చి చారు తలకి తగలటంతో తప్పి ఇంకా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా చారుని చూసి ఇంట్లో వాళ్ళందరూ చారు చారు అనుకుంటూ ఇంకా చారు దగ్గరికి వెళ్తారు. ఇంకా చారుని లేపుతుంటే ఇంకా లేగదు. ఇంకా రఘురామ్ అమ్మ చారు లేగు అని చెప్పినా ఇంకా లేకపోవడంతో ఇంకా కంగారు పడుతూ ఉంటారు. ఇంకా శ్రీను ఏమో అక్కడే నిలబడి ఆద్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా రఘురామ్ అమ్మ వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పగానే ఇంకా ఆద్య మంచినీళ్ళ కోసం వెళ్తూ ఉంటుంది. ఇంకా శ్రీనుకి ఎదురు రావటంతో ఇంకా శ్రీను ఆద్య ఎదురొచ్చిందని సంతోషంగా శ్రీను ఇంకా ఇంటర్వ్యూకి బయలుదేరుతాడు. ఇంకా ఆద్య కూడా సంతోషంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.